పథకం కర్నూలు అనంతపురం చిత్తూరు జిల్లాలకు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన వరప్రసాదం ఆ ఫలితాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ంగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో చూసాం ఈ రోజు సంపూర్ణంగా చూడబోతా ఉన్నాం జూలై పదో తేదీన హంద్రీనివా మూడు వేల ఎనిమిది వందల యాభై కృషికల సామర్థ్యంతో పన్నెండు పంపులు హాన్ చేసే మల్యాల నుంచి మరి నీటి కృష్ణా జలాలతో అత్యంత పీడిత కర్నూలు అనంతపూర్ చిత్తూరు జిల్లాలని సస్య శ్యామలం చేయడానికి కంకణం కట్టుకున్న నాయకుడు మన నాయకుడు ఆ ఫలితాలు రెండు నెలల్లో మనం సంపూర్ణంగా చూడబోతా ఉన్నాం ఇది కదా అభివృద్ధి ఇది రాయలసీమ ప్రజలు కోరుకుంటున్నది తరతరాల రాయలసీమ వెనుకబడుతనాన్ని ఈ ప్రాంత దారిద్రాన్ని ఈ ప్రజల అమాయకత్వాన్ని ఈ పేదల అవసరాల్ని రాజకీయ పునాదులుగా చేసుకుని ముఖ్యమంత్రులు మంత్రులు మరి కేంద్ర మంత్రులు అనేక మంది అయ్యారు తప్ప ఈ రాయలసీమ దారిద్రాన్ని సమూలంగా శాశ్వతంగా రూపుమాపడానికి శక్తివంతమైన చర్యలు తీసుకుంటున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తప్ప రెండో వ్యక్తి రాయలసీమలో ఎవరు కనిపించరని సగర్వంగా చాటి చెప్తా ఉన్నాయి మహానాడు వేదిక ద్వారా